ఏం చెప్పుకునే విషయం చెప్పేది ఇలాంటి చెప్పుకుంటా బ్రేక్ అవుతుంది రోజు రోజుకి బ్రేక్ అయిపోతుంది బలవంతం చెయ్యి పోయాడు యాక్చువల్ గా తెలిసేవాడు నేను పడుకున్నా పక్కన ఆ పక్కన పడుకున్నా చెప్పా ఉంటుంది గమ్మునాన్ని నెట్టేసి నువ్వు ముందు పైకి వెళ్ళి పడుకోరా తేజ ఇది కాదు పెళ్లి పెట్టుకుని ఏంటి అదివేసా నీకు అంతా ఎదు ఎక్కువైపోతుంది అంటే అట్రాక్షన్ నీకు అట్రాక్షన్ అవ్వచ్చేమో నీకు ఇన్ఫాక్షన్ నాకు ఇన్ఫాక్షన్ అట్రాక్షన్ అయ్యే వయసు కాదు నాది నాకు పెళ్లి అయింది కొడుకున్నాడు నీ నువ్వైందని నాది అలాగ అనుకుంటా చాలా రాంగ్ పొద్దున నీకు ఎవరు వైఫ్ ఎవరు వస్తో తనే నీకు అట్రాక్షన్ అయినా లవ్ అయినా అఫెక్షన్ అయినా ఏదైనా సరే ఇంకా వేరే అమ్మాయిలు వంకట్ టెంకర్ గా చూడటం రాష్టాలు చేయడం మానుకోని నువ్వు లైఫ్ లో బాగుంటే బాగుపడతావు ఏదో పీకేద్దావు మురబొడిచేద్దాం అని ఇలా ఎదవేసేస్తూ శంకనాకపోతావు కడుగు నేను మార్నింగ్ ఇచ్చాను బ్రేక్ అయిపోతుంది రోజు రోజుకి బ్రేక్ అయిపోతుంది అసలాడా పిచ్చి వచ్చిందా నవ్వాలంటే అంటే అర్థం కావట్లేదు బాబా మరి ఇప్పుడు నేను చెప్తే అర్థమైందా హారిక అది రాసుకుని పూసుకోవడం తిరగ పది కొత్త కబుర్లు మాట్లాడడం ఏమనుకుంటున్నావు మరి అర్థమైపోయింది అర్థం ఏ నీకు చెప్పనా పద్మాత్ పద్మ పద్మత కొడుకులు తీసేద్దా రవిను శ్రీ మణిక వారి పేరు పద్మత మణి మణికాంత రవి రవితేజను మణికాంత్ లక్ష్మీ అంతే ఐడియా లేదు పద్మత్త పద్మార్థ రంగబాబా చెల్లి తెలియదు వాళ్ళ పిల్ల వాళ్ళ పిల్లలు ఆవిడ వీళ్ళకి ఫస్ట్ అందరూ కలిసి ఉండేవారు ఏ ఫంక్షన్ అటెండ్ అయ్యేవారు అలాంటిది వీళ్ళు వీళ్ళ క్యారెక్టర్స్ వీళ్ళు బిహేవియర్ అన్ని తెలిసిన తర్వాత మరి ఎందుకు వాళ్ళు దూరం అయిపోయారు అనుకుంటున్నావు ఇలాంటి వాళ్ళని తెలిసి వాళ్ళు దూరంగా వెళ్ళిపోయారు నీకు విషయాలు ఏవి నీకు తెలియ చాలా మందికి తెలియదు నాకు ఈ విషయాలన్నీ నాకు చెప్పేసరికి మణికాంత్ కాదు నాకు టచ్ లో ఉంటాడు బాగా మాట్లాడతాడు నాకన్నా సేమ్ ఏజ్ రమాకాంత్ మణికాంత్ రమాకాంత్ మణికాంత్ అంట రమాకాంత్ రమాకాంత్ ఆ రమాకాంత్ నా మీద కొంచెం పెద్దోడు లే చిన్నప్పటి నుంచి బాగా కలిసి ఆడుకునే వాళ్ళు చిన్నప్పుడు అందరూ కలిసి ఉండేవాళ్ళు ఏ ఫంక్షన్ అటెండ్ అయ్యి ఏ ఫంక్షన్ ఆడుకునే తేజ కూడా రమకాంత్ రవితేజ అందరం కూడా సరదాగా ఉండేవాళ్ళు సరదాగా అప్పుడు కూడా రమాకాంత్ దగ్గర అరవై వేసేవాడు తేజ అంటే అప్పుడు పట్టుకోవడం నాగడం పేకడం అడి మొన్న ఫోన్ చేసినప్పుడు అడిగాడు చిన్నప్పుడు కూడా నీతో ఇంతే నెలగే బిహేవ్ చేసాడు ఒక నా తన కదా ఏ అమ్మ బిహేవ్ చేసేవాత చిన్న కదా ఎలా సరదా అనుకుంటా కానీ మనకు మనం మెచ్చుడు కాబట్టి కొంచెం ఆ తప్పు మా చిన్నోడు కదా తేజగాడు మేము కొంచెం పెద్ద డైలాగ్ పట్టింది గుర్తుందా అని చూస్తే చిన్నప్పుడు గుర్తొచ్చింది కదా అందుకే ఏం అన్నమాట ఏ చెప్పలే ఏం చెప్పుకుంటాన చెప్పు చెప్పుకుంటే ఏమవుద్ది ఆయన పరుపు అది ఒక ఆడపిల్ల జీవితం నాశనం అవద్ది పాటు నా జీవితం కూడా నాశనం ఇద్దరు పిల్లలు ఉన్నారు అత్త ఉన్నారు వాళ్ళ దగ్గర ఏం తరెత్తుకోవాలా ఆ జీవితాన్ని నాశనం చేసుకోండి నేను నా జీవితాన్ని నాశనం చేసుకోనా ఇప్పుడు నువ్వు నువ్వనే కాదు ఎవరైనా మా ఆయనకి విషయం చెప్పేసినా నాకు నష్టమేం లేదు మాయన్కి విషయం చెప్పి నాకు నష్టం లేదు ఎందుకంటే నేనేంటో మాకు తెలుసు తెలుసా మీద ఒక ఎంత కూడా నా ముగ్గు నన్ను అంత అనుమానించి ఆయన ఇలాంటి దానివ అలాంటిదానివ్వ నీ తమ్ముడు ఏ వాసన లేదా అని అన్నాను కూడా లేదు ఎందుకంటే నేను ఎలాంటి కాను నా క్యారెక్టర్ వెళ్ళదు నేను నేను ఎవరితో ఎంత క్లోజ్ గా ఉంటానో ఎంత లిమిట్స్ నేను ఎంత క్లోజ్ గా ఉన్నా లిమిట్స్ ఎంత వరకు ఉంచుకుంటానో మీ అన్నయ్యకి అన్ని తెలుసు నా గురించి

కాదు ఈ విషయం బయట కూడా కిరణ్ ప్రామిస్ రాజు చెప్పు మా గోడలకి నీ గోడలకి అన్ని గోడలకి చూడు ఉంటాయి కదా అందుకు అంటున్నాం అన్ని గోడలకి కళ్ళైన లేదని మ్యాటర్ చెప్పు తేజగాడు నన్ను అడి పక్కన పడుకోమని అడిగాడు తెలుసు ఒకసారి కిరణ్

కొడుకున్నాడు నా కొడుకున్నాడు నా కొడుకు నేను ఉన్నావు రంగు రంగబాబాయ్ రంగబాబా ఇంట్లో ఉన్నప్పుడు అది అక్కడ కదా ఇక్కడ పెళ్లి పోయింట ఇల్లు చెన్నమూసివాడూరు అక్కడ ఆ ఇంట్లో ఉన్నారు ఎవరు అడిగారు చెప్పు తీసుకొని కొడతాను నువ్వు నువ్వు నాతో పడుకుంటావా నాకు ఇస్తావా అని చెప్పు తీసుకుని కొడతాను అలా నీకు కంటికి వెళ్ళబడుతున్నా నేను నీకు వాయువు వర్షాలు లేవా నా కొడుకు అంత కొడుకున్నాడు నా కొడుకుతో పడుతున్నా కొడుకుతో సమానం తమ్మప్పుడు అంటే అలాగే నోట్ వస్తుందిరా నేనేదో పెళ్లికి బాబాయ్ పిలిచాడని ఒక ఇంత ఆడపిల్లకి అక్కగా వచ్చాను ఇది నాకు ఏదో ఇచ్చేస్తారు ఇచ్చేస్తారని కాదు కదా ఈ విషయం బాబాయ్ నీకు చెప్పారంటే నీకు ముందు పడతాయి నీ నీ వై ఎవరైతే అమ్మాయి వస్తా అమ్మాయి తెలిస్తే నీ పిల్ల ఇద్దేది అయిపోతా అంటే ఆ ఉతికేరని ఎవరికి చెప్పలేక పిల్లగా అడిగాడు ఎవరి అనుకు నీ పిల్లల మీద నేను అనుకున్నాను నా పిల్లలకి నేను చేసిన తప్ప అయితే నా పిల్లలకి ఏం అవ్వకూడదు నా పిల్లలకి ఒట్టి గట్టి మీద పెట్టేశాడు అందుకే నీకు చెప్పాను నేను నిదట్లో నేను నిదట్లో వచ్చిన పక్కన పడుకున్నా తెలిసాడు ఎవరు అంటే ఆ గడ్లు ఆ గదిలోని బాబాయ్ పిన్ని కొందన అందరూ పడుకున్నారు ఆ గదిలో నేను తేజ సాత్విక్ గారు తేజ గడు మంచం మీద పడుకున్నాడు నేను బాబుని వేసుకుని కింద పడుపు వేసుకుని పడుకున్నా తేజ గదిలో అలా అనగని నేను గసరిసాను గచరేసిన తర్వాత బాబు నేను పడుకుంటూ వచ్చిన పక్కన పడుకున్నాను మామూలుగా తమ్ముడే కదా క్యాజువల్ గా అంటే మా వంశీయలుగా బాబు కలగే కదా ఓన్లే కదా చిన్నపిల్లడు తెలిసి తెలియక అలా అడిగాడు పోనీ అని అని నేను తప్పుగా పోనీ తమ్ముడే కదా అని చెప్పి ఊరుకున్నాను కాలు చేతులు మీద నువ్వు మధ్యాహ్నం అక్కడ నుంచి లేచి మీద పైకి వెళ్ళి పడుకో నేను పైకి వెళ్ళి పడుకోమంటాను అంటే వద్దు వద్దుక నేను పడుకో నీళ్ళు పడుకోని చెప్పి పైకి నన్ను పెడు నన్ను నన్ను మీద చేసి తచ్చి మీద కూడా చేసేటాడు విషయం తెలియదు విషయం నాకు తప్ప

పడుకు పక్కన పక్కన పడుకునే చెప్పా ఉంటుంది చేయబోతే గమ్మున నెట్టేసి నువ్వు ముందు పైకి వెళ్ళి పడుకోరా తేజ ఇది అత్త పద్ధతి కాదు పెళ్లి పెట్టుకుని ఏంటి అది నీకు అంతా ఇది ఎక్కువైపోతుంది అంటే అట్రాక్షన్ నీకు అట్రాక్షన్ అవ్వచ్చేమో నీకు ఇన్ఫాక్షన్ నాది ఇంట్రాక్షన్ అట్రాక్షన్ కి అయ్యే వయసు కాదు నాది నాకు పెళ్ళైంది కొడుకున్నాడు నీ నువ్వైందని నాది అలాగ అనుకుంటా చాలా రాంగ్ పొద్దున నీకు ఎవరు వైఫ్ ఎవరు వస్తదు తనే నీకు అట్రాక్షన్ అయినా లవ్ అయినా అఫెక్షన్ అయినా ఏదైనా సరే ఇంకా వేరే అమ్మాయిలు ఇలా వంకట్ టెంకర్ గా చూడడం వంకట్కర్ ఆశలు చేయడం